వెంటనే చెల్లించాలి. సహారా ఇండియా బాధితుల పేమెంట్ వెంటనే చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు.
సహారా బాధితులు తక్షణమే న్యాయం చెయ్యాలి. సహారా తక్షణమే న్యాయం చెయ్యాలి. పేమెంట్ వెంటనే ఇవ్వాలి. పేమెంట్ వెంటనే ఇవ్వాలి. సహారా బాధితులు వెంటనే పేమెంట్లు చెయ్యాలి. పోస్టర్ విధానం మాకొద్దు. ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా పంపిణీ చెయ్యాలి. ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా పంపిణీ చెయ్యాలి. ఆన్లైన్ పద్ధతి మాకొద్దు. పోస్టర్ పద్ధతి మాకొద్దు. వెంటనే ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా బాధితులకు న్యాయం చేయాలి. ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా పంపిణీ చేయాలి. బాధితులు వెంటనే ఆదుకోవాలి. కేంద్రంలో మోడీ అమిత్ షా వెంటనే కలుగు చేసుకోవాలి. కేంద్రంలో మోడీ అమిత్ షా వెంటనే కలుగు చేసుకోవాలి. సహారా బాధితులు తక్షణమే న్యాయం చేయాలి. సహారా బాధితులు తక్షణమే న్యాయం చేయాలి. కోట్లాది మంది బాధితులు వెంటనే ఆదుకోవాలి. దేశంలో ఉన్న కోట్లాది మంది బాధితులు వెంటనే ఆదుకోవాలి. తక్షణమే మోడీ అమిత్ షా కలుగు చేసుకోవాలి. తక్షణమే మోడీ అమిత్ షా వెంటనే కలుగు చేసుకోవాలి. ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా పంపిణీ చేయాలి. ఆన్లైన్ విధానం మాకొద్దు. ఆన్లైన్ విధానం మాకొద్దు. ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా బాధితులకు న్యాయం చేయాలి. మండల మెజిస్ట్రేట్ ద్వారా న్యాయం చేయాలి. మండల మెజిస్ట్రేట్ ద్వారా న్యాయం చేయాలి. తక్షణమే మోడీ అమిత్ షా కలుగు చేసుకోవాలి. బాధితులు తక్షణమే పేమెంట్ చేయాలి. బాధితులు తక్షణమే పేమెంట్ చేయాలి. తక్షణమే పేద ప్రజలను ఆదుకోవాలి. తక్షణమే పేద ప్రజలను ఆదుకోవాలి. ఎంఆర్ఓ గారు వచ్చి వినతి తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం.